రైతుల్లో చైతన్యం వచ్చిందని అనుకోవాలా? ఏడాది అయిపోయి ఎంత మేము చేసేసామని చెప్పి ఇప్పుడు ఈ తొలి అడుగు లాంటి కార్యక్రమాలు చేస్తున్నా సరే ఇంకా నమ్మకం కుదరలేదు బాబు గారి మీద అని అనుకోవాలా?
అంటే సమస్య ఇక్కడ మనం బాబు గారి మీద నమ్మకం పాయింట్ కాదండి, భవిష్యత్తుని వాళ్ళ కళ్ళెదురుగుండా చూశారు, చూస్తున్నారు.
ఎందుకంటే ఒక్కసారి నేను బాబు గారి మీద నమ్మకం గురించి ఎందుకు అడిగానంటే నిన్నే నిన్నే ఆంధ్రజ్యోతి పేపర్లో మీరు చూసే ఉంటారు, బాబు గారి మీద నమ్మకంతో మేము భూములు ఇస్తున్నాం, బాబు గారిని చూస్తే మేము భూములు ఇవ్వడానికి ముందుకు వచ్చామని రైతులు అన్నారని పెద్ద వార్త రాశారు. అందుకని అడుగుతున్నాను.
అందులో పక్కన ఇంకోటి కూడా రాశారు మళ్ళీ సబ్ హెడ్డింగ్ కిందన, కొంతమంది మాత్రం ఇలాంటి వాళ్ళు బాబు మీద నమ్మకంతో అన్నోళ్ళేమో తెలుగుదేశం వాళ్ళు, తెలుగుదేశం అభిమానులు, కాస్త బల్క్ బ్యాచ్ అనమాట వాళ్ళు.
jagan అదే అవును.
యాభై ఎకరాలు వంద ఎకరాలు ఉన్నోళ్ళు కూడా ఇవ్వడానికి సిద్ధపడ్డారని రాశారు అందులోనే. ఇంకొక బ్యాచీనేమో అక్కడే ఎట్లా మాకు న్యాయం చేస్తారు చెప్పండి అని అడిగారు, నిలదీశారని రాశారు.
ఓకే. అవును.
రెండు రాశారు అక్కడే. ఇది హెడ్డింగ్ పెడతారు, అదే వాళ్ళ తెలివితేటలు ఎప్పుడు కూడా.
అదే అవును. అంతే అవును.
అక్కడ పాయింట్ ఏంటంటే అక్కడ జరుగుతున్నదల్లా ఇవాళకి ఇవాళ నీకు ఇచ్చేసి నా జీవితం ఏంటి అని అడుగుతున్నారు.
అంతే కదా, భరోసా, సెక్యూరిటీ.
అది భరోసానే కాదు, అసలు ఏంటి వాళ్ళని,
అవును. ఏంటి రేపు
వాళ్ళ లైఫ్ ఏంటి? వాళ్ళు ఇచ్చేస్తాడు ఎకరం పొలము, రేపటి నుంచి ఏం చేయాలి అతను?
ఇప్పటి వరకు అయ్యో ఇప్పుడు అయ్యిందనేది ఏమవుతాను
కూలి పనులకి వెళ్ళాలా ఏడాదికి ముప్పై వేలు తీసుకుని?
అదే కదా.
అదేదో పెన్షను నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు వృద్ధులకి, మహిళలకి, అదే మహిళలకి కాదనుకో ఒంటరి మహిళలకి,
అంటారు మళ్ళీ వితంతువులు.
వీళ్ళకి పదిహేను వందలు.